హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చి శ్రీరామనవమి కదండి. పానకము, వడపప్పు, ఇది మా కడప సైడ్ స్పెషల్ అనమాట. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా చేస్తారు. మా అత్తగారి సైడ్ అయితే శనగలతో చేస్తారు. మేమైతే పెసరపప్పు వడపప్పు చేస్తామన్నమాట. పానకం చేసి వడపప్పు, బెల్లము, దోసకాయ పూలు వేసి ఇవి నైవేద్యంగా మేము పెడతామన్నమాట. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇవన్నీ నేను దేవుడికి నైవేద్యానికి రెడీ చేస్తున్నాను.